హాయ్ ఫ్రెండ్స్, చర్చి చూసారా ఎంత చక్కగా లోపల సుందరంగా రెడీ చేశారు. డెకరేషను చాలా బాగా చేశారు, చూడొచ్చు. నిజంగా ఆ దేవుని దీవెనలు మీ అందరికీ ఉండాలని నేను కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. ఇది మా ఇజ్రాయెల్పేట చర్చ్ అండి. పైన కూడా చక్కగా డెకరేషన్ చేశారు కలర్ పేపర్స్ తోటి. చూస్తూ ఉండొచ్చు మనం. చర్చి నిర్మాణం చాలా చక్కగా జరిగింది. దీనికి అందరూ కూడా సహకరించారు ఈ పేటలో. చాలా బాగుంది కదా. మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ యేసుక్రీస్తు దీవెనలు మీ అందరికీ ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అలాగే మీ అందరికీ కూడా మన ఛానల్ పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. డెకరేషన్ చాలా చక్కగా ఉంది.